అర్చక జై అర్చక జై అర్చక వాసన గారి నాయకత్వం, వాసన గారి నాయకత్వం. హెల్త్ కార్డులు, హెల్త్ కార్డులు, ఈహెచ్ఎస్ కార్డులు, ఐడి కార్డులు, ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ పథకాలు.
అందరికీ నమస్తే, welcome to Hamara Nalgonda. మన నల్గొండ జిల్లాలో ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ధూప దీప నైవేద్య అర్చకుల సంఘం మొత్తం నల్గొండకు రావడం జరిగింది. వారి యొక్క సమస్యల్ని మన సహాయ కమిషనర్కి ఫిర్యాదు ద్వారా ఇవ్వడం జరిగింది. మనతో పాటు రాష్ట్ర అధ్యక్షులు వాసుదేవ శర్మ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అసలు అర్చకులు పడుతున్నటువంటి కష్టాలు, నష్టాలు, అసలు వారికి కావాల్సినటువంటి సమస్యలు, డిమాండ్లు, ప్రధానమైన డిమాండ్లు ఏమున్నాయో వారిని తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ప్రధానంగా మీకు ఏర్పడుతున్న సమస్య ఏంది? ఇప్పుడు మీరు మేజర్గా చెప్తా ఉన్నారు, మీకు ధూపదీప నైవేద్య ఖర్చులు సరిపోవడం లేదని ఒకటి, ఈహెచ్ఎస్ అంటే భద్రతా పరంగా కూడా ఇబ్బందులకు గురవుతున్నాం అని చెప్పేసి, ఇంకోటి ఎక్కడికైనా యాదగిరిగుట్ట లాంటి పెద్ద పెద్ద దేవస్థానాలకు వెళ్ళినప్పుడు కూడా కుటుంబ సమేతంగా వెళ్ళడానికి కూడా ఇబ్బందులకు గురవుతున్నాం. అదేవిధంగా ఇంకోటి ముఖ్యమైన డిమాండ్ కూడా మర్చిపోతున్నారు, చాలా మంది నిరుపేదలు ఉన్నారు, వారికి ఇందిరమ్మ ఇళ్లలో కూడా సముచిత స్థానం ఇవ్వాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ తెలుస్తా ఉన్నది. వాటి విషయమే చెప్పండి.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 6,475 మంది ధూపదీప నైవేద్య అర్చకుల బాధను ప్రభుత్వానికి సామరస్యంగా శాంతియుతంగా తెలియజేయడానికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా అర్చక చైతన్య యాత్ర, శాంతియుత ర్యాలీలు మేము నిర్వహించడం జరుగుతుంది. 2007లో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఈ ధూపదీప నైవేద్య అర్చక పథకం అనేది పురుడు పోసుకున్నటువంటి మాట వాస్తవం. ఆనాడు 2,500 రూపాయలతో మా పథకం ప్రారంభమైంది. ఈనాడు దశల వారీగా 6,000, 10,000 రూపాయలు, 10,000 అని చెప్పి ప్రభుత్వం చెప్తున్నది. 10,000లో 4,000 ధూపదీపాలకు పోతాయి, 6,000 మాత్రమే అర్చకుడికి గౌరవ వేతనం అంతది. నేటి ఉన్నటువంటి కాలమాన పరిస్థితి, నేడున్నటువంటి ధరలను చూసుకుంటే మాకేం మిగిలేటువంటి పరిస్థితి లేదు. గ్రామాల్లో భక్తుల సహాయ సహకారాలతో మేము దేవాలయాల్ని నడుపుతా ఉన్నాం. కాబట్టి మేము కూడా 18 సంవత్సరాలుగా మేము దేవాదాయ శాఖ పరిధిలో అర్చకులుగా పనిచేస్తున్నాం. కాబట్టి మా అందరికీ కూడా కనీస వేతనం నెలకు 35,000 రూపాయలు ఇస్తూ ఉద్యోగ భద్రత కల్పించినట్టయితే ధూపదీప నైవేద్య అర్చకుల కుటుంబాలు వెలుగులోకి వస్తాయని చెప్పి హిందూ ధర్మ పరిరక్షకులుగా మేము ఎన్నడూ కూడా మా కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా మేము ధర్మాన్ని కాపాడుతున్నాం. కాబట్టి మమ్మల్ని కాపాడాల్సినటువంటి ప్రధాన బాధ్యత ప్రభుత్వానికి అని నేను సవినయంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడే మీరు ఒక మన సహాయ కమిషనర్ గారికి మీరు ఒక రిక్వెస్ట్ లెటర్ ఇచ్చడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే పెద్ద పెద్ద గుళ్ళకి వెళ్ళినప్పుడు కుటుంబ సమేతంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సార్ కూడా ఎమ్మటే మీ హామీని కూడా నెరవేర్చినట్టు తెలుస్తూ ఉంది. అది ఎంతవరకు కరెక్టేనా ఏంటి అనేది?
సహాయ కమిషనర్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ధూపదీప నైవేద్య అర్చకులు అంటే గ్రామీణ ప్రాంతాల్లో చిన్న చిన్న దేవాలయాల్లో పనిచేసేటువంటి అర్చకులు. పెద్ద దేవాలయాలకు పోయినప్పుడు మమ్మల్ని అర్చక కుటుంబాల్ని లోపలికి పోనీయాలంటే కొన్ని ఇబ్బందులు జరుగుతున్నటువంటి మాట వాస్తవం. వారు అక్కడ పెద్ద దేవాలయాల్లో చేసే అర్చకత్వం అదే, మేము మా చిన్న దేవాలయాల్లో చేసే అర్చకత్వం అదే. అయితే అన్ని చోట్ల ఈ సమస్య ఉందని నేను చెప్పట్లేను. కొన్ని చోట్ల అక్కడ ఉన్నటువంటి సిబ్బంది మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ద్వారా ఒక సర్క్యులర్ కనుక వస్తే మేము కూడా అర్చకులమే కాబట్టి మా కుటుంబాలు పోయినప్పుడు కూడా మాకు కొంత దర్శనానికి వెసులుబాటు ఇవ్వాలని చెప్పి మేము సవినయంగా కోరుకుంటున్నాం.
మీకున్నటువంటి సమస్యల్ని ఇప్పటివరకు మన దేవాదాయ శాఖ మంత్రి ఎవరైతే కొండా సురేఖ గారు ఉన్నారో వారి దృష్టికి తీసుకెళ్ళిరా, వారితో మాట్లాడడం జరిగిందా మీ అర్చక సంఘం?
దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవశ్రీ శ్రీమతి కొండా సురేఖ గారి దగ్గరికి పలుమార్లు కూడా మేము విజ్ఞాపన చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. వాస్తవానికి కొన్ని కొన్ని విషయాల్లో అంటే అర్చకుల సంక్షేమ విషయాల్లో కానీ మిగతా విషయాల్లో కొంత మార్పు చేసినటువంటి మాట వాస్తవం. వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ ఇంకా రావాల్సినటువంటి చాలా ఉన్నాయి. మా జీవన పోరాటాన్ని మేము ముందుకు కొనసాగిస్తున్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
చూడొచ్చు, ప్రతిరోజు దైవచింతనే వారి పరవాదిగా మేల్కొంటూ ప్రతి ఒక్కరి శ్రేయస్సు కోసం పాటుపడుతున్నటువంటి అర్చకుల యొక్క బాధ్యతల్ని గుర్తు చేస్తుంటూ వారి యొక్క డిమాండ్లను వెంటనే తీర్చాలని ప్రభుత్వాన్ని మరియు ఆ దేవాదాయ శాఖ కమిషనర్ కలవడం జరగబోతుందని చెప్పేసి మనతో అంటున్నారు. Thank you.